గొప్ప ఫలితాలను ఇచ్చేటువంటి చండీ యాగం విజయవాడలోని శివాలయంలో అయోధ్యానగర్లో జరిగింది. మరి మనం చేయకపోయినా చూసినా విన్నా పుణ్యప్రదం కదండి, చూసేయండి.
చండీ హోమం దుర్గామాతకు చేసే అంతిమ ప్రార్థన. ఇది జీవితంలోని మన సమస్యలన్నింటినీ తొలగించి మన జీవిత లక్ష్యాన్ని సాధించడంలో సహాయపడుతుంది. చండీ హోమం ద్వారా కుటుంబంలో సకాలంలో వివాహం జరుగుతుందని, సరైన విద్య మరియు శ్రేష్టత వస్తుందని నమ్ముతారు. చండీ పారాయణ వల్ల సమాజానికి జరిగే మేలు, ఎక్కడ ఆరా ఆరాధన జరుగుతాయో, చండీ ఆరాధన జరుగుతుందో అక్కడ దుర్భిక్షం ఉండదని చెప్తూ ఉంటారు. దుఃఖం రాదు, ఆ ప్రాంతంలో అకాల మరణాలు ఉండవు. లోక కళ్యాణం, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణైన చండికా పరమేశ్వరులను పూజింపాలని సూత సంహిత ఉద్ఘాటిస్తోంది. కలియుగంలో చండీ పారాయణకి మించిన శక్తివంతమైన ఫలసాధనం మరొకటి లేదని శాస్త్రవచనం. ఏ ఫలసాధనకు చండీ హోమం ఉత్తమం. ఏడు వందల మంత్రాలతో కూడిన చండీ సప్తశతిని పారాయణ చేసి హోమం నిర్వహించటమే చండీ హోమం. దేశోపద్రవాలు సాధి శాంతింపజేయటానికి, గ్రహాల అనుకూలతకు, భయభీతులు పోవటానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి తదితర కారణాలతో చండీయాగం చేస్తారు. మరి వీటిలో నవచండీయాగం చేస్తే వాజపేయం చేసినంత ఫలితం, ఏకాదశి చండీ చేస్తే రాజు వశమవుతాడని, అలాగే ద్వాదశ చండీ చేస్తే శత్రునాశనమని, మనుచండి అంటే చతుర్దశ చండీతో శత్రువు వశమవుతాడని మార్కండేయ పురాణం చెప్పినట్లు శాంతి కమలాకరంలో ఉంది. ఇక శతచండి చేస్తే కష్టాలు, వైద్యానికి లొంగని అనారోగ్యం, ధన నష్టం తదితరాలు తొలగిపోతాయి. సహస్ర చండితో లక్ష్మీదేవి వరిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. లక్ష చండీ చేస్తే చక్రవర్తి అవుతాడని మార్కండేయ పురాణంలో ఉంది. దీనినే నిరుత చండీ అంటారు. ప్రేత చండీ అంటే పది లక్షల చండీ సప్తశతి పారాయణలు. ఇక వాజపేయం అంటే హిందూ పురాణాల్లో ఒక రకమైన యజ్ఞం. ఇది రాజులు తమ అధికారానికి మరియు సామ్రాజ్యానికి ఆశీర్వాదం కోసం చేసే ఒక గొప్ప యజ్ఞం. వాజపేయం పేరు వాజం మరియు పెయ్యం అనే రెండు పదాల నుండి వచ్చింది. వాజం అంటే ఆహారం, పెయ్యం అంటే తృప్తి. అందువల్ల వాజపేయం అంటే దేవతలకు ఆహారం మరియు తృప్తి అందించడం అని అర్థం.
ప్రతిష్టతి స్వాహా.
సప్తజ మే నవజ మ ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే నవదశ చ మ ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవి సప్తవింశతిశ్చ మే నవవింశతి చత్వారివింశతిశ్చ మే అష్టచత్వారివింశతిశ్చ మే ద్వాదశ ప్రథమస్య కృతశ్రవస్య మూర్ధాజవ్యస్యాञ्जाయనస్యాంజశ్చ భువనశ్చ భువనశ్చ.
ఇదండి సంగతి. ఇన్ని గొప్ప ఫలితాలను, మంచి ఫలితాలను ఇచ్చేటువంటి చండీ యాగాన్ని చూశారు కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు కదా. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again the next video.